హాయ్ అండి, ఈ దానిమ్మకాయలు కోసేస్తా ఉండాను. బాగా పెద్దవి అయిపోయినాయి, పండిపోతా ఉండాయి. కోసేస్తా ఉండానండి. మా మిద్దె తోటలో బుజ్జి బుజ్జి కాయలు చూడండి, మా బుజ్జి కాయలు ఎంత బాగుంటాయో. మా బుజ్జి బుజ్జి దానిమ్మకాయలు. ఈ పండు కూడా కోసేస్తాను. మనం కష్టపడి ఇట్లా నాటుకొని ఇట్లా కాయించుకుంటే ఎంతో సంతోషం. ఈ రెండు కోసిన ఇప్పుడు. ఇంకా రెండు ఉన్నాయి, ఒక్కొక్కటి కాల్ కేజీ వస్తాయి. అవేమో పచ్చగా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. నిదానంగా కోస్తాం.